కాలం గడిచే కొద్దీ అన్నీ కలుషితమవుతున్నాయి. చివరికి పదునైన కలము, దాని సిరా కూడా. నీరు, గాలి, పప్పు, ఉప్పు ఏది కాలేదు కలుషితం? అలాగే కలం కూడా, అది సృష్టించే అక్షరం కూడా. కలం కలుషితమైతే మనసులు వ్యాధిగ్రస్తమవుతాయి. కలం విషం చిమ్మితే తరాలు నపుంసకమవుతాయి. దారి తప్పిన కలం అబద్ధాలను నిజాలను చేస్తుంది. కల్పిత ప్రపంచాన్ని సృష్టిస్తుంది. విద్వేషాగ్నిని ప్రజ్వలింపచేస్తుంది. భయాన్ని, అభద్రతను పెంచి మనుషుల్ని మానసిక వికలాంగులను చేస్తుంది. మంచి చెడుల మధ్య తేడా చెరిపి విశృంఖలతను నాగరికతగా మారుస్తుంది. స్వచ్ఛమైన ఆలోచనలను చంపేస్తూ ప్రగతి కోసం కనే కలలను కల్లలుగా మారుస్తుంది. మనిషి ఉనికినే ప్రశ్నార్థకంగా చేస్తుంది. కనుక కలం పట్టిన ఓ మేధావి, తుప్పు పట్టిన భావజాలంతో చెడిన నీ కలాన్ని కాల్చేసి కొత్త కలాన్ని చేపట్టు. కొత్త గళాన్ని వినిపించేలా అక్షర వ్యవసాయాన్ని సరికొత్తగా మొదలుపెట్టు. మంచి ఆలోచనలను పండించి నీ రచనాయుధంతో కాలాన్ని మరలా గాడిలో పెట్టు. రా, కదలిరా, ప్రపంచం నీ కోసం ఎదురుచూస్తుంది. కల్మషమెరుగని నీ అక్షర వసంతం కోసం చకోరమై వేచి చూస్తుంది. నీ మేధస్సు, నీ కలం జాలువార్చే అమృత సుధా రసధారల కోసం, అవి సృష్టించే మరో ప్రపంచం కోసం వేయి కళ్లతో వేచి చూస్తుంది. రా, కదలిరా, మరో బ్రహ్మవై, నవయుగ వైతాళికుడవై సురచనా కథన రంగానికి కదలిరా.